కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు అవే మనకి ఏపీలో టిడ్కో ఇళ్ళ కింద అయితే కడుతున్నారు. వీటిలో ఏపీలో పట్టణ ఇల్లు అంటే పట్టణ ప్రాంతాల్లో నిర్మించిన టిడ్కో ఇల్లు నలభై రెండు శాతం మాత్రమే నలభై రెండు శాతం మాత్రమే పూర్తి అయితే చేశారనమాట. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఆంధ్రప్రదేశ్లోని పట్టణ ప్రాంతాలకు మంజూరు చేసిన ఇళ్లలో నలభై రెండు శాతం మాత్రమే పూర్తయ్యాయని కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి కౌశల్ కిషోర్ సోమవారం తెలిపారు. రాజ్యసభలో వైకాపా ఎంపీ అయోధ్య రామిరెడ్డి అడిగిన ప్రశ్నకు ఆయన ఈ మేరకు అయితే జవాబిచ్చారనమాట. రాష్ట్రానికి ఇచ్చిన ఇరవై ఒక్క లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు ఇళ్లలో తొమ్మిది లక్షల ఎనభై ఎనిమిది అంటే ఎనిమిది వేల ఏడు వందల తొంభై మాత్రమే పూర్తయ్యని వెల్లడించారు. అందులో ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రెండు ఇళ్లను లబ్ధిదారులు కేటాయించినట్లు చెప్పారు. ఈ ఇల్లు ఏమో మనం చూసుకున్నట్లయితే ఈ ఇల్లు ఏమో మనకి కొన్ని మోడల్ ఇల్లు, అదేవిధంగా కొన్ని టిడ్కో ఇల్లు అనమాట. సో టిడ్కో ఇళ్ళకి సంబంధించి చాలా మటుకు అయితే కంప్లీట్ అవ్వలేదు. సో కేంద్ర ప్రభుత్వం అయితే ఏపీకి ఇల్లు భారీగా శాంక్షన్ చేస్తుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పూర్తి అయితే చేయలేకపోతుంది ఈ టైంలోని. ఎందుకంటే వారు ఇచ్చే డబ్బులు అయితే సరిపోక చాలామంది కట్టట్లేదు అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.